నిమిత్తం.
అదే ఈ దీక్ష శిబిరము 16 రోజులైంది, ఎన్నో ఖర్చులు ఉంటాయి సోదరులకు. సో ఈ దీక్ష శిబిరము మెయింటెనెన్స్ ఖర్చుల కొరకు ఆదోని మున్సిపల్ కౌన్సిలర్ల తరపున 5,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఆదోనిలో ఆదోని మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగపు workers union joint action committee ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి దీక్ష 16వ రోజుకి చేరింది. వీరికి సంఘీభావం తెలపడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఆదోనిలో ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్లందరూ ఈ రోజు వచ్చి వీళ్ళందరికీ వీళ్ళని సత్కరించుకొని వీళ్ళ ధర్నాకు సంఘీభావం తెలపడానికి వచ్చినాం అందరూ. ముఖ్యంగా వీళ్ళ డిమాండ్స్ ఏమి అని అంటే, పిహెచ్సి వర్కర్స్ తో పాటు గుర్తింపు లభించి వారికి అందే వేతనము 21,500 రూపాయలు ఏదైతే ఉందో అది అందాలి. కంప్యూటర్ టెక్నీషియన్స్ ఎవరున్నారో 29,500 జీతం వేతనం రావాలి, హెచ్ఆర్ ఇవ్వాలి. ఇవి ముఖ్యమైన డిమాండ్స్ తో ఈ రోజు వాళ్ళు పలుకుతున్నటువంటి స్లోగన్స్: ఆదోని అంతటికి నీళ్లు, మా కంట్లో కన్నీళ్లు, ఆదోని అంతటికి వెలుగు, మా బతుకులు చీకటి. అంటే ఎంత బాధ, ఎంత వేదనతో చెప్తున్నారో మనం అర్థం చేసుకోగలము. గత ప్రభుత్వంలో వీరి వేతనాలు పెరిగిండే మాట వాస్తవం. ఎవరైతే ఆప్కోస్ కింద ఉన్నారో వాళ్ళ వేతనాలు పెంచడం జరిగింది. కానీ నాన్ పిహెచ్సి, పిహెచ్సి వర్కర్స్ ఇది ఈ మంతనాలు జరిగే సమయానికి ప్రభుత్వం మారిపోవడం, కొత్త ప్రభుత్వంతో మంతనాలు జరపడం, అవి విజయవంతం కాకపోవడము, దానివల్ల ఈరోజు అందరూ ధర్నా కూర్చోవడం జరిగింది. కాబట్టి వీరి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా మా పార్టీ అధినేత, మా ఆదోని ఇన్ఛార్జ్ సాయన్న ఆధ్వర్యంలో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి వరకు తీసుకుపోయి ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి ఈరోజు అభయం ఇవ్వడానికి ఇంతమంది ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. నేను కూడా మున్సిపల్ విభాగంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో సంయుక్త కార్యదర్శిగా ఉన్నాను. కాబట్టి మున్సిపాలిటీకి సంబంధించిన ఇష్యూలో స్పందించి వెంటనే పార్టీ దృష్టికి ఇది తీసుకుపోతానని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు తప్పకుండా న్యాయం జరిగేలాగా చేస్తాము, మేము కూడా కృషి చేస్తాము అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈరోజు ఖచ్చితంగా తెలియజేసుకుంటా ఉన్నాము. ధన్యవాదాలు. నా పేరు సందీప్ రెడ్డి, 36వ వార్డు కౌన్సిలర్.